నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
దేవీ నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు చాలా చాలా వైభవంగా అమ్మవారిని gayatri రూపంలో కొలవటం అనేది అందరికీ విదితమే. అయితే దశమహావిద్యల్ని అనుసరించి కూడా మీరైతే ఏ సాధన చేస్తారు, ఎలా అమ్మవారిని ప్రార్థిస్తారు అనే విషయాన్ని కూడా చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు. దశ మహావిద్యల జోలికి వెళ్ళొద్దు అని ఖచ్చితంగా మాట్లాడతారు, కరెక్టే, వెళ్ళకూడదు. కానీ ఆచరించే ఏదైతే వామాచారంలో అమ్మవారిని కొలుస్తామో ఆ పద్ధతిని అనుసరించొద్దు అనేది ఎప్పటి నుంచో మీరు చెప్పటం కానీ డెఫినెట్ గా విఘ్నులు ఎవరైనా కూడా అదే చెప్తారు. కాకపోతే ఊరికే నమస్కారం చేసుకోవటానికి తప్పేమైనా ఉంది అంటారా అసలు?
తప్పేమీ లేదు.
వీటి గురించి ఒకసారి వివరణ.
రైట్. అంటే ఇక్కడ మంచి ప్రశ్న. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే గనక ఎప్పుడైతే నేను ఒక దశమహావిద్యల ప్రపంచంలోకి వెళ్ళిపోయాక, సో మనం దైనందికంగా కొలిచేవి కొంతవరకు మరుగున పడ్డాయి నా వరకు. అయితే అలాగని ఇప్పటికీ క్రమం తప్పకుండా కొలిచే వాళ్ళు అయితే కనుక కొంతవరకు శివుడు తప్పనిసరిగా ఉంటాడు, తర్వాత వినాయకుడు ఉంటాడు, ఆంజనేయుడు ఉంటాడు. వీళ్ళు ముగ్గురు బహుశా నా జీవితంతో పాటు వాళ్ళు ఉంటారు. కానీ ఈ దశమహావిద్యలు ఎప్పుడైతే నాకు పరిచయం అయ్యాయో, ఎప్పుడైతే అంటే ఇంచుమించుగా నాకు 2011లో వీళ్ళ గురించి అర్థమైంది. అది కూడా మన కొత్తాలం పీఠాధిపతి గారి వల్ల మరింత ఎక్కువ తెలవటం అనేది జరిగింది. ఇవి అబ్జర్వ్ చేసినంత వరకు, అంటే నేను పరిశీలించినంత వరకు కూడా ఇవి ఏమంటాం కొద్దిగా వేగంగా పనిచేయటం అనేది ఒకటి. తర్వాత రెండోది సంక్లిష్ట పరిస్థితులు ఏవైతే ఉంటాయో, అంటే కొన్ని కొన్ని కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. అంటే సపోజ్ ఇప్పుడు ఇందాక మనము అంటే ఇంతకు ముందు అవతారం ఏదైతే ఉందో బగలాముఖి ఉంది కదా, ఈ బగలాముఖి అనేది మన మీద ఏదైనా సరే తప్పుడు కేసులు బనాయించినప్పుడు ఆ కోర్టు కేసుల నుంచి బయటపడడానికి, అంటే మన న్యాయం మన తరపున వాదించే ఎవరైతే న్యాయవాది ఉంటాడో వాడి రూపంలో కూడా అమ్మవారు అక్కడ వాడికి మాటలు రాకపోయినా ఈవిడ మాట ఇస్తుంది.
యా.
ఆ రకంగా కోర్టు కేసులు మనం గెలిచేలా చేస్తుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే ధర్మబద్ధమైన మీ కేసు అయినప్పుడు, అంటే మనదేదో స్థలము భూమో ఆక్రమించేశారు అన్యాయంగా వేరే వాళ్ళు, అలాంటప్పుడు ఖచ్చితంగా మీరు బగలాముఖిని పట్టుకుంటే కనుక ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది. సో అలా అక్కడ ఏంటంటే ఒక కోరిక ఒక విధవిధమైన దేవత అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే నేను ఏదైతే కృష్ణమూర్తి పద్ధతిలో ఒక సమస్య వచ్చినప్పుడు అది డైరెక్ట్ చెప్తుంది. అదే సంప్రదాయ పద్ధతిలో అయితే మనం శోధించుకుంటూ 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 రావాలి. సో ఇప్పుడు పరిభాషలో చెప్పాలి అంటే కనుక ఇది రెడీమేడ్ ఫుడ్ లాంటిది, అది కొద్దిగా వండి వాచి అవన్నీ చేసుకోవాల్సిన పద్ధతి కష్టం.
<laughs> బోల్డ్ అంత కొంచెం కష్టతరం. మరి రెడీమేడ్ ఫుడ్ లో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని అంటారు కదా, మరి దాన్ని ఎట్లా జస్టిఫై చేస్తారు.
అంటే ఇక్కడ మనం ఇప్పుడు అదే రెడీమేడ్గా వాడే ఫుడ్ అయినా సరే మనం సంప్రదాయ దినుసులతో చేసినప్పుడైతే దాంతో వచ్చే ఇబ్బంది అయితే ఉండదు.
ఇబ్బంది ఉండదు.
మీరు మూర్ఖత్వానికి పోయి దాంట్లో ఎసెన్స్ ఏమైనా జరిపేస్తే
మసాలాలు యాడ్ చేస్తేనే, వామాచారం అనే మసాలా యాడ్ చేస్తేనే ప్రాబ్లం.
యాడ్ చేస్తే ప్రమాదం. సో అందుకని ఆ రకంగా మీరు చేసినప్పుడు అయితే ఇబ్బంది లేదు, ఖచ్చితంగా చెయ్యండి. అయితే ఇక్కడ మనకి మూడు ఇందాక అంటే ఇంతకు ముందు మొదటి అవతారం ఏదైతే ఉంటుందో ఆ మొదట్లో కూడా మనం మూడు పద్ధతుల్లో మాట్లాడుకున్నాం. ఇవాళ రెండో రోజుకి వద్దాం. ఈ రెండో రోజుకి వచ్చినప్పుడు ఇవాళ పూజించాల్సిన సంప్రదాయ పద్ధతులు అయితే gayatri devi. తర్వాత మనం దశమా విద్యలోకి వెళ్తే కనుక రెండో విధానంలో వెళ్తే అక్కడ తారాదేవి, రైట్.
తారా,
కానీ శుక్రవారం అయింది కాబట్టి నా పద్ధతిలో వచ్చేప్పుడు కమలాత్మిక,
కమలాత్మిక శుక్రుడికి సంబంధించిన అమ్మవారి కింద కూడా చూస్తారు కదండి కమలాత్మిక.
అంతేగా మరి కమలాత్మిక. సో అందుకని అలా నా వరకు నేను ఏంటంటే కొద్దిగా వేరే విధానంలో వెళ్తాను. బట్ అందరూ
అంటే వారానికి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
అది కొన్ని కొన్ని సమయంలో ఆ నక్షత్రం చాలా బలమైంది అనుకోండి. అంటే ఇప్పుడు సపోజ్ శుక్రవారంతో పాటు ఏ భరణినో పూర్వాషాఢ అలా వచ్చింది అనుకోండి, అద్భుతం కదా.
ఇంకా అద్భుతం కదా.
సో అలాంటప్పుడు నేను కొద్దిగా వాటిని వెనక్కి నెట్టి దీనికి ముందుకు రావటం అనేది ఉంటుంది. అసలు మామూలుగా దశమా విద్యలు కాకుండా ఇంచుమించుగా 15 రకాల విద్యలు ఉన్నాయి. మనకి ఎక్కువ 10 విద్యలు చెప్తాం కానీ ఇంకా 5 విద్యలు ఎగస్ట్రా ఉన్నాయి ఇందులోనే.
ఇందులోనే.
సో అలా పూజించే వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకని నేను చేసేది ఏంటంటే ఈ 15 విద్యల్లో ఈ రోజు మనం చేయడానికి ఇప్పుడు శనివారం వచ్చింది అనుకోండి, మనం ధూమావతికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం అనేది ఉంటుంది. సరే అక్కడ మూడోది వచ్చేప్పటికి త్రిపుర సుందరి ఉంటుంది. సో ఇలా ఒక్కొక్క పద్ధతి కొద్దిగా తేడా ఉంటుంది.
అవును.
సరే ఇప్పుడు ఫస్ట్ మనం సంప్రదాయ పద్ధతిలో gayatri devi మాట్లాడుకుందాం.
ఎలా gayatri అనుగ్రహాన్ని ఎలా పొందాలి?
సరే gayatri మంత్రం అనేది ఎవరికి ఉపదేశం ఉంటే వాళ్ళు దాన్ని ఎలాగో ఫాలో అవుతారు ఆ మంత్రం అనేది. సో దాన్ని మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. కానీ ఏదైతే gayatri అంటే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కనుక ఇవాళ మీకు ఎన్ని వేల గాయత్రులు ఉన్నాయో మనకే తెలియదు.
అవును,
అంటే మీ నక్షత్రానికి ఒక gayatri ఉంది, మీరు పుట్టిన తిథికి ఒక gayatri ఉంది ఉంది ఉంది, సంవత్సరాలకు gayatri ఉంది.
ఉంటుందిగా, నిజమేగా.
సంవత్సరాలు అంటే క్రోధి నామ సంవత్సరానికి ఒక gayatri ఉంటుంది, అలా అలా పెద్దానికి గాయత్రులు ఉంటాయి.
సంవత్సరాలకు కూడానా? దానికి gayatri ఉంటుందా?
సో అలా 60 వర్షాలకి 60 gayatri మనం అంటే సంవత్సరం అనేది కాదు వర్షం అంటాం కదా అక్కడ.
వర్షం, అవును.
సో 60 వర్షాలకి కూడా 60 గాయత్రులు ఉన్నాయి. సో అందుకని గాయత్రులు అనేది అనంతం. అనంత గాయత్రులు ఎలా ఉన్నాయి, వీటి శక్తి కూడా అనంతం.
100%
సో అనేక మందికి మరి జ్ఞాన భిక్ష పెట్టిందే gayatri devi. సో అందుకని వేదాలే మరి ఆవిడని కదా, అందుకు ఇక అందుకే వేదాల నుంచి వచ్చే వేదమాత ఆవిడ.
వచ్చాయి, ఆవిడ నుంచి వచ్చాయి అంటారు, ఆవిడ ముఖం నుంచి వచ్చాయి. వేదమాత.
అంటే మనకి జీవితంలో చెప్పింది ఏంటంటే పురాణాలన్నీ చెప్పింది ఏంటంటే జన్మనిచ్చిన తల్లిని కానీ వేదమాత అయిన గాయత్రిని ఎప్పుడు మర్చిపోకూడదుట.
బా.
సో అందుకని వీళ్ళిద్దరిని పూజించడం అనేది మన జన్మ సుకృతం.
తల్లిని పూజించాలి, తల్లితో పాటు వేదమాతను కూడా పూజించాలి. సో అందుకని ఖచ్చితంగా gayatri devi ని కూడా మనం పూజించాలి. సో gayatri మంత్రం అనేది ఆ రకంగా ఉంటుంది. అయితే ఇక్కడ విడిగా gayatri కి ఏంటంటే తేలికైన పద్ధతిలో చెప్పాలంటే కనుక ఓం హ్రీం gayatri devi నమః. ఓం హ్రీం హ్రీం ఆకి రావద్దు, హ్రీం దేవ్యే నమః అనేది అది మామూలుగా మంత్రం.
హ్రీం హ్రీం ఓం హ్రీం gayatri devi అయి నమః.
అలా కాకుండా మామూలుగా భూర్భువస్వాహ అనేది అది ఎవరు వాళ్ళకి ఉపదేశం ఉంటే అది వాళ్ళు చేసుకుంటారు, అది వేరే పద్ధతి, అది ఒకటి.
అందరికీ తెలిసిందే.
సరే, ఇక్కడ తారాదేవికి వచ్చినప్పటికీ కూడా ఓం హ్రీం క్లీం తారాదేవ్యే నమః, ఓం హ్రీం క్లీం తారాదేవ్యే నమః, అది ఆవిడ మంత్రం. ఇక్కడ కమలాత్మికి వచ్చేప్పటికి ఏంటంటే ఓం శ్రీం ముందుకు వస్తుంది, ఓం శ్రీం హ్రీం క్లీం కమలాత్మికాయ నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం
శ్రీం హ్రీం మూడు ఉన్నాయి, మూడు బీజాక్షరాలు ఉన్నాయి. ఓం శ్రీం హ్రీం క్లీం కమలాత్మికాయ నమః, అదొకటి. ఈ మూడు పద్ధతులు. సో ఈ మూడు పద్ధతుల్లో పూజించడం అనేది అది ఎవరి శక్తానుసారం చేసుకోవచ్చు.
108 సార్లు చేసుకోవచ్చు, 2-3 నిమిషాల్లో అయిపోతుంది.
రైట్
ఏమంటే ఈ బీజాక్షరాలు ఇవి కాకుండా స్విచ్ వర్డ్ రూపంలో మరి కమలాత్మిక అంటేనే శుక్రుడికి సంబంధించి అన్న హింట్ ఇచ్చారు కాబట్టి శుక్రుడు అంటే సకల సుఖాలు కదా, <laughs> సుఖాల్ని మేము పొందాలి జీవితంలో అనుకుంటే కనుక ఏ స్విచ్ వర్డ్ తో పొందొచ్చు?
రైట్ రైట్. ఇక్కడ లోటస్ అనేది ఉంది.
లోటస్,
సో ఆ లోటస్ అనేది ఎప్పుడు కూడా చేసుకోవాలి, ఎప్పుడు కూడా మనం దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం అనేది ఉంటుంది. లోగడ ఇలాగే మీకు ఇంకోటి కూడా ఒకసారి చెప్పాను, దాన్నైనా సరే ఈ రోజు అయితే కనుక పట్టించవచ్చు, జాస్మిన్.
జాస్మిన్,
సో ఈ రెండిట్లో ఏదైనప్పటికీ కూడా మనం దాన్ని పఠించవచ్చు. పైగా ముఖ్యంగా ఏంటంటే ఈ దసరాల పండగ అంతా కూడా మీకు ఇంచుమించుగా దుర్గాష్టమి వరకు బతుకమ్మ కూడా వస్తుంది.
అవునండి, అవును, అసలు
సో బతుకమ్మ అంటేనే పూల పండగ, ఆ పూల పేరు స్మరించడమే లోటస్ కానీ.
Beautiful beautiful.
So అందుకని ఆ రకంగా కూడా మనం చేసుకోవచ్చు.
అసలు ఈ రోజు అమావాస్య నుంచే మొదలైపోయింది కూడా బతుకమ్మ అద్భుతమైనటువంటి పండగ, ఆ వేడుకలు కూడా మొదలైపోయాయి.
రైట్,
రైట్, అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి మూడవ రోజు ఏ అమ్మవారిని కొలుచుకోవాలి, దశమహావిద్యల్లో ఏ అమ్మవారికి అనుసంధానం అయి ఉంది, ఆ అమ్మవారిని గనక ఒక్కసారి దండం పెట్టుకున్నంత మాత్రాన్ని ఎటువంటి సమస్యల నుంచి మనం బయటపడతాం అనేది నెక్స్ట్ వీడియోస్ లో మనం తెలుసుకుందాం.
తప్పకుండా.
Thank you sir, నమస్తే.
Thank you.